దేవర అసలు మన ఇప్పటివరకు అయితే అఫీషియల్గా న్యూస్ లేదని చెప్పి బీభత్సంగా వెయిట్ చేస్తారు ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్. ఎప్పుడెప్పుడా దేవర 2 అప్డేటు, దేవర ఎప్పుడు, అంతేకాకుండా దేవర కథ వినాలనేటువంటి డైలాగ్ అయితే బీభత్సంగా ఫేమస్ అయింది. అంతేకాకుండా ప్రతి ఒక్కరైతే దేవర మూవీ గురించి ఈగలుగా వెయిట్ చేస్తారు అనమాట. మన ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయితే దేవర 1 అయిన తర్వాత ఎప్పుడు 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 వస్తుందా దేవర మూవీ, ఏం సంగతి అని చెప్పి కళ్ళ కాయల కాసేలాగా వెయిట్ చేస్తారు ఫ్యాన్స్ అయితే. అంతేకాకుండా దేవరా మూవీ గురించి అయితే ఒక మిత్ అయితే ఉంటుంది అనమాట. రాజమౌళి గారితో ఎవరైతే మూవీ తీస్తారో వాళ్ళు కెరియర్లో పనికి రాకుండా పోతారు అనేటువంటి కొన్ని అయితే ఉంటాయన్నమాట మిత్తులు. అవైతే సో మన సోషల్ మీడియాలో కావచ్చు, ఇండస్ట్రీలో కావచ్చు, చాలా వరకు అయితే దాన్ని అయితే నమ్ముతారు ఫ్రెండ్స్. అయితే దాన్ని అయితే కూలగొట్టేటువంటి ఇదైతే చేసిండో మన ఎన్టీఆర్ గారు అని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. అంతేకాకుండా సుధాకర్ గారు ప్రొడ్యూసరు దేవరా 2 ఉందని చెప్పి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. దేవరా 2 గురించి అయితే ఎవరు కూడా టెన్షన్ పడవలసినటువంటి అవసరం లేదని చెప్పి కూడా మనకైతే క్లారిటీగా అర్థమైంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఎవరైతే దేవరా 2 ఉండదో, దేవరా పార్ట్ 1కే పరిమితం అన్నారో వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పే విధంగా ఉందని చెప్పి కూడా క్లారిటీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా దేవరా 1 ఇచ్చినటువంటి ఇంపాక్ట్ మామూలు ఇంపాక్ట్ కాదు. ప్రతి ఒక్కరూ నీకు ఈ సంఘటన జరిగిన తర్వాత నాకు అర్థం కాకపోతే ఏం చేయాలి అంటే దేవర కథ వినాలి అని చెప్పి ప్రతి ఒక్కరైతే మీమ్లో అన్నారు, ప్రతి ఒక్కరు రియల్గా అన్నారనమాట. అంతగానో ఇంపాక్ట్ అయితే ఇచ్చిందనమాట దేవర మూవీ. ఎందుకంటే ప్రతి ఒక్కరి నోటిలో దేవర అనేటువంటి ఒక పదం అయితే కొత్తగా యాడ్ అయిందనమాట. అంతగానో ఇంపాక్ట్ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇచ్చిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అంతేకాకుండా దేవర 1 ఇచ్చినటువంటి ఇంపాక్ట్ మన మెయిన్గా మాట్లాడుకోవాల్సింది మ్యాన్ ఆఫ్ మాసెస్ నందమూరి మన జూనియర్ ఎన్టీఆర్ గారు, ఈయన గురించే మాట్లాడుకోవాలి. The man of masses Nandamuri junior NTR గారి గురించి ఎంత మాట్లాడినా తక్కువే అనమాట. ఎందుకంటే బీభత్సంగా ఆడియన్స్, బీభత్సంగా క్రేజ్, బీభత్సంగా ఇంపాక్ట్ ఉన్నటువంటి హీరో మన ఎన్టీఆర్ గారు. అంతేకాకుండా ఆయన వన్ మ్యాన్ షో అని చెప్పుకోవచ్చు దేవరా మూవీలో. దేవరా మూవీలో కనుక ఆయన చేసినటువంటి యాక్టింగ్ ఎవరికైనా నచ్చలేదు అంటే కనుక మీరైతే ఏం మాట్లాడకండి ఫ్రెండ్స్. ఎందుకంటే దేవరా మూవీకి ఎవరైనా రివ్యూ ఇవ్వండి చెడుగా అని చెప్తే మన ఎన్టీఆర్ గారు ఫ్యాన్స్ కాదు వేరే ఫ్యాన్స్ అడిగితే మాకు నచ్చింది, మేము మాత్రం పాజిటివ్గానే రివ్యూ ఇస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అన్నారు. అలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేసినటువంటి హీరో, అలాంటి ఇంపాక్ట్ సృష్టించినటువంటి మన హీరో మన నందమూరి ఎన్టీఆర్ గారు అని చెప్పి క్లారిటీగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ గర్వపడేటువంటి మూవీలల్లా ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు మన చరిత్ర ఇప్పటిది కాదు, స్టూడెంట్ నెంబర్ 1 కానించి మొదలు పెడితే, ఆంధ్ర వాళ్ళ కానించి మొదలు పెడితే ఎన్నో చరిత్రలు తిరగరాసిన అనమాట ఎన్టీఆర్ గారు. అయితే ఇప్పుడు మన కొత్తగా రాయవలసినటువంటి చరిత్ర లేదు. సీడెడ్ ఆంధ్ర, సీడెడ్ గురించి మాట్లాడితే రాయలసీమ, ఇక్కడ మొత్తం మన గుంటూరు, కృష్ణా మొత్తం మాట్లాడితే కనుక ఎన్టీఆర్ గారికి బీభత్సమైనటువంటి అభిమానులు ఉంటారనమాట, బీభత్సమైనటువంటి క్రేజ్ ఉంటుందన్నమాట. అంతగానో ఇంపాక్ట్ అయితే మన ఎన్టీఆర్ గారికి అయితే ఆంధ్రాలో, సీడెడ్లో, నైజాంలో ఉందని చెప్పి క్లారిటీగా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అంతేకాకుండా దేవరా 2 కలెక్షన్ల గురించి మాట్లాడితే కనుక ఒక 300 కోట్ల ప్లస్ అయితే మనం అయితే మాట్లాడుకోవాలి షేరు. ఎందుకంటే డే వన్, ఎందుకంటే అంతకన్నా కలెక్షన్లు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. బాహుబలి 1కే కొంచెం ఇంపాక్ట్ వస్తేనే బాహుబలి 2కి ఎక్కడికో వెళ్ళిపోయింది అనమాట పీక్స్లో సీక్వెల్కి. అట్లనే సీక్వెల్కి ఉన్నటువంటి ఇంపాక్ట్, సీక్వెల్ క్రియేట్ చేసినటువంటి ఆ ఇంపాక్ట్ ఏదైతే ఉందో అది మామూలు కాదు. అది ఎన్టీఆర్ గారు అంటే అది ఆంధ్రాలో రిలీజ్ చేస్తే ఒక బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుందని చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ గారి దేవరా 2 రిలీజ్ అయితే కనుక ఎంతమంది దేవరా 2 గురించి వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. అంతేకాకుండా జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోరు, కానీ ఇంకొంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోలే. ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు.